అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మామిడికాయ ఆవకాయ పచ్చడి పెడుతున్నామండి. ఫస్ట్ మామిడికాయల్ని ఇట్లా ముక్కలుగా కొట్టించుకొని వచ్చి ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి గుడ్డతో. ఇవి మూడు కేజీల ముక్కలండి. దీనికి ఈ డబ్బాతో రెండు ఉప్పు రెండు కారం పోస్తామండి. రెండు డబ్బాలు ఉప్పు, రెండు డబ్బాలు కారము, ఒక స్పూన్ పసుపు, ఇది
ఒక స్పూన్ మెంతులు,
ఒక స్పూన్ మెంతులు, ఆవు పిండి ఒక డబ్బా,
ఉంది కొద్దిగా వేసేసి
ఆవాలు పచ్చి బాగా మిక్సీలో మెత్తగా మెదిగేటట్టు వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత తెల్లగడ్డలు కూడా ఒలిచి దీంట్లోనే కలిపేయాలండి. మెంతులు పచ్చివే కలపాలండి. ముప్పావు కేజీ మైన శనగ నూనె తీసుకొని ఇలా ఒక గిన్నెలో పోసుకోవాలండి. ముక్కలు ఇట్లా ఫస్ట్ నూనెలు బాగా తడుపుకోవాలి. తడుపుకొని ఇట్లా జాడీలో పెట్టుకోవాలి.
ఆ కారం వేసేసి
జాడీలో పెట్టుకున్న తర్వాత దాని మీద ఇట్లా కారం పోయాలండి.
చేయమంట
ఇలా నూనెలో తడిపిన ముక్కలు ఒక లేయర్గా, దాని మీద కారము ఉప్పు అవన్నీ ఒక లేయర్గా ఇట్లా వేస్తూ పెట్టుకోవాలండి. మిగిలి ఉన్న కారం అంతా ఇట్లా పైన బాగా చల్లుకోవాలండి. మిగిలి ఉన్న నూనె కూడా అంతా పైన బాగా పోసుకోవాలండి. ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత మూత గట్టిగా పెట్టుకొని పెట్టుకోవాలండి. ఇది మూడో రోజుకి మంచిగా మనకు రెడీ అవుతుందండి పచ్చడి.
మూత మూత.
ఇలా జాడీకి మూత పెట్టి బాగా గట్టిగా కట్టుకోవాలండి. మూడో రోజు మనం గుడ్డ తీసి బాగా పచ్చడి అంతా కలుపుకొని మనం మంచిగా వాడుకోవచ్చండి. ఇంకా.